హాయ్ గైస్, పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామారావు గారు పదమూడు జిల్లాలకు సంబంధించినటువంటి డిఈఓలతో ఈరోజు సమావేశం అవ్వడం జరిగింది. ఇందులో కొన్ని ముఖ్యమైన విషయాలైతే చెప్పడం జరిగింది. ముందుగా ఇందులో ఒక క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది, మెరిట్ లిస్ట్ అయితే ఇస్తాము అనేసి. ఇందులో ముఖ్యమైన పాయింట్లు అనేది చూసుకుంటే స్పో స్పోర్ట్స్కు సంబంధించినటువంటి లిస్ట్ అనేది రావడం జరిగింది అనేసి చెప్పారు. అలాగే టీటీసీ అలాగే బీఈడి సర్టిఫికేట్లు అన్నీ కూడా పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు బిఫోర్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యి ఉండాలనేసి ముఖ్యంగా హెచ్చరించారు. అలాగే మెరిట్ లిస్ట్ ఇస్తాము, సాటర్డే ఆర్ సండే వెరిఫికేషన్కి పక్కా ప్రణాళికలు అయితే చేస్తున్నాము. అదైతే అఫీషియల్గా ఇంకా కన్ఫర్మ్ కాలేదు. మెరిట్ లిస్ట్ వచ్చాక సర్టిఫికేట్ వెరిఫికేషన్ జాబితా వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ సెలెక్ట్ అయినట్టే. ఇన్ కేస్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర ఏ ఏవైనా డాక్యుమెంట్స్ అనేటి ప్రొడ్యూస్ చేయకపోతే వాళ్ళు రిజెక్ట్ కిందికి వస్తారు. అలాగే ఒక క్యాండిడేట్ అనేవాళ్ళు ఒకటి లేదా రెండు లేదా మూడు పోస్టులు సెలెక్ట్ అయ్యి ఉంటే వాళ్ళు ఒకే పోస్టుకు అయ్యేలా చూస్తామనేసి కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి ఆల్మోస్ట్ ఒక క్లారిటీ అయితే వచ్చింది, నెక్స్ట్ వీక్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండొచ్చు అనేసి. ఇంకా మీ దగ్గర ఏవైనా సర్టిఫికేట్స్ కనుక లేకుంటే రెడీ చేసుకోండి. నేను మళ్ళీ కూడా ఒకసారి నేను డిస్ప్లేలో డిస్ప్లే చేస్తాను సర్టిఫికేట్లు అనేటివి ఏవేవి కావాలి. త్రీ సెట్స్ జిరాక్స్ అనేటివి తీసుకోండి, అన్నీ కూడా సైన్ అయితే చేయించి పెట్టుకోండి. ఫోర్ టు ఎయిట్ ఫొటోస్ కూడా రెడీ చేసుకోండి. ఏవైనా ఇంకా సర్టిఫికేట్ కనుక మీ దగ్గర కనుక లేకుంటే త్వరపడి రిక్వెస్ట్ చేసుకొని వాటిని రెడీ చేసుకోండి. Thank you guys.